నమస్తే వార్తలకు స్వాగతం మంత్రి సీతక్క ఇలాఖలో జీతాలు ఇవ్వకుండా అధికారులు వేధించడంతో మున్సిపల్ కార్మికుడు మైదా మహేష్ ఆత్మహత్య అధికారులు తమను వేధిస్తున్నారని కార్మికులు ఫిర్యాదు చేసినా పట్టించుకొని మంత్రి సీతక్క అధికారుల తీరును నిరసిస్తూ మూలుగు మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగిన మున్సిపల్ సిబ్బంది దళిత సంఘాల నాయకులు తమను వేధించే అధికారులపై తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేసిన మున్సిపల్ కార్మికులు ఆత్మహత్య చేసుకున్న కార్మికులు మైదా మహేష్ కుటుంబానికి యాభై లక్షల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు సిబ్బంది సోదరుడు మైదం మహేష్ గారు ఆత్మహత్య చేసుకోవడం అత్యంత బాధాకరం గత ఏప్రిల్ మరియు మే నెలలో పడ్డటువంటి జీతాన్ని అలాగే ఈ ఆరు నెలలకు సంబంధించిన జీతాన్ని అతనికి ఇవ్వకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి బిల్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో కిరిటీ గాని అలాగే జీవోగా పనిచేసినటువంటి రఘు గాని అతన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకొని మిగతా వాళ్ళందరికీ జీతాలు అందించి ఇద్దరికి మాత్రం అందించకుండా మానసిక వేదన గురి చేసి ఆఖరికి రెండు వేల రూపాయలు కుటుంబ ఖర్చులకు పిల్లల ఆరోగ్యానికి వాళ్ళ చదువులకు కావాలని కాళ్ళ మీద పడ్డా కూడా కనికరించకుండా అతన్ని ఇబ్బంది పెట్టడంతో మనస్తాపానికి గురై నేను చస్తేనే వాళ్లకు ఇస్తారు కావచ్చు నాకు న్యాయం జరుగుతుంది కావచ్చు అని చెప్పి గురువుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఈ వేదిక నుంచి గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా మున్సిపల్ సిబ్బంది ద్వారా దళిత సంఘాల ద్వారా అందరం డిమాండ్ చేస్తున్నాం మంత్రి గారు దయచేసి ఇలా కార్మికుల పొట్టలు కొడుతూ వాళ్ళ జీతాలు వాడుకుంటూ వాళ్ళ జీవితాలను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఇక్కడ కొంతమంది పెత్తనం చెలాయిస్తున్నారు వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి వాళ్ళను తక్షణమే జిల్లా కలెక్టర్ గారు విధుల నుండి సస్పెండ్ చేయాలి అలాగే చట్టపరమైన కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నటువంటి సోదరులు ఈరోజు లేకపోవడం ఆ కుటుంబానికి చాలా పెద్ద లోటు దయచేసి యాభై లక్షల రూపాయల ఎక్స్ కూడా అందించాలని మున్సిపల్ సిబ్బంది తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం దయచేసి మున్సిపల్ అధికారులు దీని మీద స్పందించి ఖచ్చితంగా ఈ మృతికి కారణమైనటువంటి ఇరిటి మీద అలాగే రఘు మీద చర్యలు తీసుకోకుంటే మేము కలెక్టర్ ఆఫీసులు దగ్గర మేము ధర్నా కూర్చుంటాం ఖచ్చితంగా మృదుడు మైదం కుటుంబం మైదాం మహేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు దళిత సంఘాలం అలాగే మున్సిపల్ సిబ్బంది ఏక తాటిపై నిలబడి కూడా మేము కార్యక్రమాలు చేస్తాం అలాగే మొన్న రోడ్డు ప్రమాదంలో కూడా మరణించినటువంటి పలువురి సారయ్య గారు మరణిస్తే ఇంతవరకు న్యాయం జరగకుండా కుటుంబానికి న్యాయం జరగకుండా తూతూ మంత్రంగా ఏదో మేము అంత్యక్రియలు చేసినాం ఏదో చేసినామని పబ్లిసిటీ కోసం కార్యక్రమాలు చేసినాం తప్ప చనిపోయి ఇన్ని రోజులైనా కూడా ఆ కుటుంబానికి న్యాయం చేయలేదు ఎందుకు ఇంత నిర్లక్ష్యం కార్మికులు అంటే వాళ్ళు రోజు వాళ్ళు పని చేయండే ఈ రోజు ములుగు మంచిగుండే పరిస్థితి లేదు ఇలా వ్యక్తిగతంగా వాళ్ళని టార్గెట్ చేసుకుని వాళ్ళ మృతులకు కారణమవుతున్నటువంటి వారు ఎవరైనా పర్లేదు వారిని శిక్షించే వరకు వారిని సస్పెండ్ చేసే వరకు మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం కాయదా మహేష్ కుటుంబానికి ఎక్స్ప్రేషియా వెంటనే మహేష్ కుటుంబానికి ఎక్స్ప్రేషియా వే